ఆశీర్వదిస్తేనే దేవుడా ఆశీర్వదించకపోతే దేవుడు కాదా అడిగింది ఇస్తేనే దేవుడా చేసిన ప్రార్థనకు జవాబు రాకపోతే దేవుడు కాదా మన భక్తి జీవితం ఎలా ఉండాలి కొంతమంది భక్తి జీవితం చిన్నపిల్లలు భక్తి జీవితం లాగుంటుంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకో భక్తుడు ఇలా ప్రార్థన చేస్తాడు తినుటకు ఆహారం ధరించుటకు వస్త్రం నేను వెళ్ళిన మార్గంలో నువ్వు నాకు తోడై నన్ను కాపాడిన నీ ఎడల నీవు నాకు దేవుడవు నువ్వు నాకు దేవుడవు చూడండి చూడండి తినుటకు ఆహారం కట్టుకోవటానికి వస్త్రం ఇస్తే నువ్వు దేవుడివి అంటే ఇకపోతే దేవుడు కాదనేగా ఇస్తే దేవుడివి ఇకపోతే దేవుడు కాదు అన్నట్లుగా పసితనపు భక్తి జీవితం బై బైబిల్లో కానీ లోకంలో కానీ చాలామంది చేస్తారు అలాంటి పసితనపు ఆధ్యాత్మిక జీవితం మనకు ఉండకూడదు మనం ఏ స్థాయికి అంటే ఇచ్చినా నా దేవుడవు నీవే ఇవ్వకపోయినా నా దేవుడవు నీవే కడుపు నిండా భోజనం పెట్టినా నీవే నా దేవుడవు కారపు మెతుకులకు నోచుకోకపోయినా నా దేవుడవు నీవే సర్వకాలలో ప్రతి పరిస్థితిలో ఆయనను హత్తుకొని ఆయన ఆరాధించే ఆరాధన వీరులుగా మనం బ్రతకాలి తమ్ముడు చెల్లి నీ చుట్టూతో ఉన్న భౌతిక పరిస్థితులను బట్టి నీ చుట్టూతో ఉన్న ఆర్థిక ఆరోగ్య పరిస్థితులను బట్టి నీ భక్తిలో హెచ్చు తగులు చోటు చేసుకుంటున్నాయా నువ్వు అనుకున్నది జరిగిన రోజు నా దేవుడు గొప్పోడు నా దేవుడంత గొప్పవాడు లేడు అని పొంగిపోయి ఏదన్నా చిన్న కష్టం రావటంతో కృంగిపోయే పాల పొంగు లాంటి ఆధ్యాత్మిక జీవితం చేస్తున్నావా కొంచెం సెగదగలటంతో బొస పొస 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 పాలు పొంగి ఆ పొంగే పాలల్లో చన్నీలు అట్లా జల్లితే సప్ అని చల్లారిపోయినట్లుగా నీ భక్తి చిన్న కష్టం రావటంతో చిన్న శ్రమ రావటంతో ఆ చన్నీళ్ళు లాంటి చిన్న ఆపద రావటంతో కృంగిపోయి భక్తిలో చల్లారిపోయే వ్యక్తిగా ఉన్నావా విను ఏ స్థితిలో ఉన్నా యశయా నిన్ను హత్తుకొని బ్రతుకుతా ఇచ్చినా నీవే నా దేవుడో ఇవ్వకపోయినా నీవే నా దేవుడు అని వినారా దీవించినా నీవే నా దేవుడో దేవునకు నోచుకోకపోయినా నిన్నే ఆరాధిస్తూ నీ కొరకు బ్రతుకుత ఆ స్థాయికి ఎదిగే కృప వాక్యం వింటున్న నీకు నీ కుటుంబానికి దేవుడు అను గాక బైబిల్లో కొంతమంది భక్తులు ఉన్నారు వారి చుట్టూతో ఆవరించిన పరిస్థితులు ఆ పరిస్థితుల్లో కూడా వాళ్ళు ప్రభువును హత్తుకున్న విధానం అద్భుతం అమోఘం అనిర్వచనీయం నీకు నాకు ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను దేవుడి అంతస్తుకు ఎక్కించునుగాక పరిషత్ గ్రంథమైన బైబిల్లో వార్త మొదట అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచ్చిన జకరయ్య ఎలిజబెత్తులు గురించి మాట్లాడుతూ వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పున విధులు చొప్పున నిరపరాధులుగా నడుచుకునిచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండేరు ఎవరిద్దరూ జకరియ ఎలిజబెత్తులు సకల విధములైన ఆజ్ఞలు చొప్పున ఒకటి పాటించి ఒకటి పాటించకుండా అలా లేరట సకల విధములైన ఆజ్ఞలు చొప్పున నిరపరాధులుగా నీతి మంతులుగా ఇది ఆరో వచనంలో రాయబడింది నిరపరాధులుగా నీతి మంతులుగా నడుచుకున్న వారికి దేవుడిచ్చిన బహుమానం ఎంత గొప్పగా ఉండాలో కదా ఏడో వచనంలో రాయబడిన మాట ఎలిజబెత్ ఉండెను వారికి పిల్లలు లేకపోయేది గర్భఫలం యహోవా ఇచ్చు బహుమానం అని చూస్తాం కదా నీతిమంతులు నిరపరాధులుగా బ్రతికారు వాళ్ళకు బహుమానం రాల వృద్ధులయ్యారు అయినా దేవుని వెంబడించడం వాళ్ళు మానల చూడండి ఎనిమిది తొమ్మిది వచనాలు జకరియా తన తరగతి చొప్పున దేవుని ఎందు యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోకి వెళ్ళి దూపం వేయుటకు అతనికి వంతు వచ్చాను నిండు వృద్ధాప్యం వరకు సకల విధము లేని చొప్పున నిరపరాధులుగా నడిచారు సంతానం ఎవలా తమ్ముడు సంతానం ఎవల ఇవ్వనప్పుడు ఇంత భక్తిగా బ్రతికితే ఏమిచ్చేవాయ్యా ఇంత నీతిగా బ్రతికితే కనీసం ఆ సంతానం అనే బహుమానం ఇవ్వలేదు కదా ఇక దేవుడు లేడు గీవుడు లేడు అసలు ఆ పేరే అత్తను ఏం చేశాడని దేవుడు అనాలి ఏం చేశాడని దేవుని దగ్గరికి రావాలి అని అనుకోకుండా ఆ పరిస్థితిలో కూడా మందిరానికి వెళ్ళాడు యాజక ధర్మాన్ని జరిగిస్తున్నాడు దూపవేదిక దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో దూపం వేస్తున్నాడు యావత్ సర్వ సమాజం కొరకు ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన మానలేదు యాజక ధర్మాన్ని మానలేదు దేవాలయాన్ని సమీపించటం మానలేదు ప్రజల కొరకు ప్రార్థించటం మానలేదు ఈ ఎవరు తెలుసా ఇచ్చిన ఆయనే నా దేవుడు ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడు ఆ భార్యాభర్తలు ఇద్దరి మనస్తత్వం కూడా చూడండి తమ్ముడు చెల్లి ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా సంతానలేమితో బాధపడుతున్నారా పిల్లలు లేని స్థితిలో కృంగిపోతున్నారా వాళ్ళు వీళ్ళు అనే సూటిపోటి మాటలు విని విని హృదయం గాయమైపోయిందా ఇంత నీతిమంతులైతే మీ జీవితంలో ఎందుకు ఈ కొరత ఆయన అంటున్నారా నేను నీ హృదయం బ్రద్దలైపోతుందా కలవరపడుకో జకరయ్య ఎలిజబెత్తులు ఆ స్థితిలో కూడా ప్రభుని విడిచిపెట్టకుండా ప్రభుని వెంబడిస్తూ వచ్చారు ఇచ్చిన ఆయనే నా దేవుడని సంతానం ఇవ్వకపోయినా వారి వలే నా ప్రభుని ఆరాధిస్తూ బ్రతుకుతానని ఆయన హత్తుకుని బ్రతుకుతాం కాక ఎందుకు ఆయన హత్తుకోవాలో తెలుసా ఆయన దేవుడు ఆయన ఒక్కడే సృష్టికర్త ఆయన నీవాడు నీవు వాడివి ఆయన నీవాడు నీవు ఆయన దానివి నెది అన్న తర్వాత నీ అవసరత తీర్చినా తీర్చకపోయినా తప్పకుండా కదా సంతానం లేని స్థితిలో కూడా దేవుని మందిరానికి వెళ్ళి ధూపం వేస్తున్నాడు యాజకుడు ఏడు రోజులు ప్రార్థించాడు బాబు నా బిడ్డ వాడు మరణకరం మరి ఏమైందో తెలీదు రోగంతో జబ్బును పడ్డాడయ్యా అయ్యా వాడిని బ్రతికించాయ్యా అయ్యా వాడిని అని మహారాజు అయిన దావీదు కటికి నేల మీద కూర్చొని వినారా ఏడు రోజులు కఠోర ఉపవాసం చేశాడు బిడ్డను బ్రతికించమని విచిత్రమేంటో తెలుసా ఏడో రోజు బిడ్డ చనిపోయాడు చనిపోయిన మరణ వార్త ఆ వ్యక్తులు దావీదుకు చెప్పటానికి భయపడ్డారు అనారోగ్యంతో ఉంటే నేను తల్లాడిపోయాడే చనిపోయాడన్న వార్త వింటే పిచ్చోడైపోతాడేమో హృదయం బ్రద్దలైపోతేమో ఏమైపోతాడో ఏం చేసుకుంటాడో అన్నట్లుగా ఆ వార్త చెప్పడానికి భయపడ్డారు గొసగొసలు అడుతున్నారు గ్రహించాడు దావీదు బిడ్డ చనిపోయాడా అని అడిగారు అవునయ్యా బిడ్డ ఇప్పుడే జస్ట్ బిఫోర్ ఇంతకు మునిపోయి చనిపోయాడయ్యా అన్నారు ఆ వార్త వింట తోటి దావీదు ఏం చేశారు చూడండి పన్నెండో అధ్యాయం ఇరవయో వచ్చిన అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యహోవా మందిరములో ప్రవేశించి మొక్కి తన ఇంటికి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి అప్పుడు అతడు భోజనము చేసాము బాబు చనిపోయాడా అవును చనిపోయాడు దావీదు అప్పుడు లేచి స్నానము చేసి తైలము రాసుకొని వేరు బట్టలు ధరించి యహోవ మందిరమునకు వెళ్ళి మొక్కి ఇంటికి వచ్చి భోజనము చేసి ఎంత బిచ్చిత్తరు ఏ బిడ్డ కొరకు ప్రార్థించాడో ఆ బిడ్డ చనిపోయాడు ఏ బిడ్డ కొరకు ప్రార్థన చేశాడో ఆ బిడ్డ చనిపోయాడు దావీదు చనిపోయిన తర్వాత అయ్యా నువ్వు ప్రార్థనలు ఆలకించే దేవుడు అని నేను నీ పాట పాడా నా ప్రార్థన నువ్వు ఆలకించకుండా నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకుండా ఈ బిడ్డను నువ్వు మరణానికి అప్పగించేవే ప్రార్థనలు ఆలకించవాడా అని మెదటి నేను ఊర్చి ఎలా పాడగలను ఎలా నేను మొరపెట్టగలను ఎంత ప్రార్థన చేస్తే నువ్వు ఇచ్చే జవాబు ఏంటి నా ఇంట్లో మరణమా నువ్వు జీవాధిపతివి కదా జీవ మరణములు యహోవ వశ్యములో ఉన్నాయి అని నేను కీర్తనలో కూడా రాశా కదా అలాంటిది నా కొడుకు నువ్వు బ్రతికించలేకపోతే ఇంకేం దేవుడివి ఇంకెందుకీ ప్రార్థన ఎస్ దేవుడు లేడు గీవుడు లేడు అని దావీదన్లా ఏం చేశాడు తెలుసా స్నానం చేసి వేరు బట్టలు ధరించి తైలము రాసుకొని యహోవా మందిరానికి వెళ్ళాడు ఏమైనా ఉంటాడు ఇచ్చిన నీవే నా దేవుడవయ్యా ఇవ్వకపోయినా నీవే నా దేవుడువయ్యా అని దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించి వచ్చాడు తమ్ముడు నీ ఇంట్లో కూడా దావీ ఇంట్లో జరిగినట్లుగా ఏదైనా మరణం సంభవించిందా భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థించి ఏడ్చి ఏడ్చి బ్రతికిస్తాడని ఆశ పెట్టుకుంటే ఇంట్లో భర్త మరణం గుండెలను పీడిస్తుందా భార్య మరణం గుండెలను పీడిస్తుందా పిల్లల మరణం గుండెలను పీడిస్తుందా తల్లిదండ్రుల మరణం గుండెలను పీడిస్తుందా ఇంత ప్రార్థన చేస్తే ఏంటి కీడు కలిగింది మనోవ్యాధన గుండెలో నీలుబడి చేస్తా ఉందా అను బ్రతికించిన నీవే నా దేవుడవయ్యా మరణానికి అప్పగించిన నీవే నా దేవుడవయ్యా ఏ తల్లిని నేను కోల్పోయానో నేను పరలోకానికి చేరిన తర్వాత నా తల్లి ముఖాన్ని నేను చూస్తా నా తండ్రి ముఖాన్ని నేను చూస్తా నా పిల్లల ముఖాన్ని చూస్తా నిరీక్షణ లేని వారి వలె నేను కృంగిపోను నాకు నిరీక్షణ ఉంది నీవెలా మరణాన్ని జయించి తిరిగి లేచావో నీవెలా పునరుద్ధానపు శక్తిని ధరించావో నీ నామం పెట్టుకున్న మాకు కూడా ఆ పునరుద్ధానపు శక్తిని ఇస్తావయ్యా అని మరణం ఆవరించిన స్థుతించు ప్రార్థనకు జవాబు రాని స్థితి అయిన స్థుతించు కొడుకు ఆ ఉద్యోగం కావాలయ్యా ఈ ఉద్యోగం కావాలయ్యా ఉపవసించి కన్నీళ్ళు కార్చి రోధించి ఓ ఆ కోర్సులో జాయిన్ చేయాలయ్యా ఇదిగో ఈ కోర్సులో జాయిన్ చేయాలని ఏడ్చినా రాలేదా దావీదును గుర్తుకు తెచ్చుకో యోవ మందిరమునకు వెళ్ళి మొక్కి దేవుని స్థుతించింటికొచ్చాడే బ్రతికించినా నీవే దేవుడువయ్యా ఉద్యోగం ఇచ్చినా నీవే దేవుడువయ్యా ఇవ్వకపోయినా నీవే నా దేవుడు అయ్యాని ఆయనలాగా ప్రభుని ఆరాధించే కృప సర్వకాలలో అన్ని పరిస్థితులలో ఆయనను స్థుతించేవారిగా ఉండాలి చెప్దా ఏమేన్ అని లాంటిగా ఆమెన్ పరిషత్ గ్రంథమైన బైబిల్లో లాజరు అదే లాజరు ధనవంతుడు మన విన్నదే కదా సండే స్కూల్ నుంచి విన్న స్టోరీ లాజరు చూడండి లాజరు పేరుకు ముందు డిగ్రీ ఏంటి డిగ్రీ పేద పేద బేదలాజరు ఆ బేదరికానికి తోడు అరికాలు నుంచి నడి నీతి వరకు ఒంటి నిండా కురుపులు కుక్కలు వచ్చి నాగుతూ ఉన్నాయట కుక్కలు వచ్చి నాగుతూ ఉన్నాయట పేదరికమా ఒకవైపు పేదరికమా ఆ ధనవంతుని బల్ల మీద నుంచి పడి ఎంగిలి రొట్టె ముక్కలు ఎరుకు తినే బ్రతుకు లాజర్ ఎప్పుడు అయా కనీసం మద్ద కూడా నాకు పెట్టకపోతేవే ఏ దేవుడివయ్యా ఆ భక్తి లేనుడు ఇంత సుఖంగా ఉంటున్నాడు ఎంత భక్తి కలిగిన నా బ్రతుకులో పేదరికమా సరే పేదరికం ఉంటే ఉంది ఈ కురుపులేంటయ్యా ఈ కురుపులేంటి మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఏం చేశాడు నీకు దేవుని పట్ల నేను భయభక్తులు కలిగి బ్రతకాలి నాకు నువ్వేం చేయలేదు కాబట్టి నీ పట్ల నేను భయభక్తులు కలిగి బ్రతకను అని వాస్తవంగా అనాలి లాజరు అన్లా ఆ పేద స్థితిలో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికాడు నిజమే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కడుదేన స్థితిని అనుభవించిన వాళ్ళు ఉన్నారు ఆ దేన స్థితిలో కూడా ప్రభు కొరకు సాక్షులుగా బ్రతికిన వాళ్ళు బైబిల్ చరిత్రలో ఎంతోమంది ఉన్నారు మీరు ఎరుగుదురా మాసిదోనియా అనే సంఘం మాసిదోనియా మాసిదోనియా సంఘాన్ని గురించి అపోసులైన పౌలు వారు మాట్లాడుతూ బహు విలువైన మాట అంటాడు చూడండి ఆ మాట కొరుందీలుక రాసిన రెండో పత్రిక ఎనిమిదో వచ్చాయి రెండో వచ్చిన అనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించింది మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించి ఉన్నది చూడండి ఇక్కడ బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికంగా సంతోషించిరి ఏంటి అంటే బహుశ్రమలు బహుగా దుఃఖపడ్డారు అన్న వార్త రాయాలి కానీ ఏమని రాస్తుంది బహుశ్రమలు ఎదురయ్యాయి అత్యధికంగా సంతోషించారు ఇదేమి చిత్రం ఇదేమి చిత్రం బహుశ్రమలు వచ్చినప్పుడు బహుగా దుఃఖించాలి బహుగా దేవుని మీద సనగాలి ఎందుకో చెప్పమంటారా వీళ్ళు అవసరాల కోసం దేవుని నమ్ముకున్న వాళ్ళు కాదు ఆయన మా దేవుడు ఆయనే ఏకైక దేవుడు ఆయన మావాడు మేము ఆయన వారిమే ఆయన దేవుడు సృష్టికర్త ఏకైక దేవుడు అవసరాల కోసం వీళ్ళు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు ఆపదల ముక్కు ఆపద ముక్కులు వాడిగా వీళ్ళు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు బహుశ్రమలు అత్యధికంగా సంతోషించారు ఆ తర్వాత ఏమైనా రాసి ఉంటుందో తెలుసా వారు నిరుపేదలైనను ఏంటేంటి పేదలు కాదు చెప్పండి నిరుపేదలు పేదరికం అనేది ఒక స్థాయి అయితే ఇక నిరుపేదలంటే అంత నిరుపేదలు కూడా బహుదాతృత్వం కలిగి దేవుని కొరకు చూడండి ఏళ్ళ దగ్గరే తినటానికి తెకానో లేదంటే ఆ తినటానికి తెకానో లేని వాళ్ళు దేవుని పని కొరకు నిరుపేద స్థితిలో కూడా దేవుని కొరకు బ్రతికారు తముడు సైతన్గాడు వచ్చి ఏమా ఏమిచ్చాడు దేవుడు నీకు శ్రమలేగా అంటున్నాడా అను సైతన నా దేవుణ్ణి నా శ్రమలు తీరటానికి నమ్ముకోలా నా పేదరికం నుంచి బయటికి రావటానికి నేను నమ్ముకోలా ఆయన దేవుడు ఆయన ఒక్కడే పరలోక రాజ్యం ఇవ్వగలిగినవాడు ఆయనే ఏకైక దేవుడు నన్ను సృష్టించిన సృష్టికర్త నా నిర్మాణకుడు ఆయన తుప్పు పట్టిపోయే వెండి బంగారాల కొరకు ఆయన నమ్మల ఆయనే దేవుడు ఇచ్చిన ఆయనే ఇవ్వకపోయినా నేనంటా ఈ కొరింది సంఘం లేక ఈ మాసిధునియ సంఘం ఎంత అద్భుతంగా భక్తులు బలపడటానికి కారణం ఏంటో చెప్పమంటారా వీళ్ళకు వాక్యోపదేశం చేసిన శావకుడు అంత బలమైనవాడు వీళ్ళకు వాక్యం చెప్పిన శావకుడు ఎవరు ఆ పుస్తుడైన పౌలువారు ఆ పౌలు వారు ఎంత ముండోడు తెలుసా అదే అంటారు కదా యథా రాజా తదా ప్రజ అని యథా పాస్టర్ తదా విశ్వాసి అని నేనంటా వినారా యధా రాజా తదా ప్రజ అంటారు కదా నేనంట యథా పా యథా పాస్టర్ తదా ప్రజ తదా విశ్వాసి షావుకుడు ఎలా ఉంటాడు విశ్వాసి అలాగే ఉంటారంటారు కదా పౌరు వారు దేవుని నమ్ముకున్న తర్వాత ఆయనకి ఎదురైన పరిస్థితులు ఆ పరిస్థితులు ఎలా నిలవబడ్డాడు చూడండి రోమిలిక రాసిన పత్రిక ఎనిమిదో వచ్చాయి ముప్పై ఐదో వచ్చిన క్రిస్టియస్ ప్రేమ నుండి మనలని ఎడబాపు వాడేవాడు శ్రమ అయినా బాధ అయినా హింస అయినా కరువైన వస్త్రహీనత అయినా ఉపద్రవమైన కట్కమైన మనలని ఎడబాపున ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది చూడండి మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనా మనలను మన ప్రభు అయిన నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరదని రూడిగా నమ్ముచున్నాను రూఢీ రబ్బర్ స్టాంప్ వేసి గ్రీన్ గ్రీనింగ్తో సంతకం పెట్టినట్లు రూఢి కన్ఫర్మ్ షో డెఫినెట్లీ ఏంటి ఏవి క్రీస్తు ప్రేమ నుంచి నన్ను ఎడబేపలేవు కరువు వచ్చిన ఖడ్గం వచ్చిన ఆపదలు వచ్చిన ఆకలిదప్పులు వచ్చిన వస్త్రహీనత వచ్చిన దిగంబరం వచ్చిన మరణమైన జీవమైనా ఉన్న కష్టాలు జరిపోక రాబోవు కష్టాలైనా ఏవి ఏసు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు ఎంత ముండివాడు చూడండి భక్తులు ఎంత ముండివడిగా బ్రతికిన వాడికి పుట్టి ఆత్మ సంబంధమైన పిల్లలు ఎట్లాంటి పిల్లలు తాళుసరుకు కాదు గురువులు కాదు చిన్న సమస్యలకి అటు ఇటు కొట్టుమిట్టాడే రెల్లు లాంటి బ్యాచ్ కాదు కాపాడుటకు సమర్థుడు ఒకవేళ కాపాడకపోయినా పోయినా అన్నారే షండ మిస్క్క అలాంటి బ్యాచ్కి పుట్టిన వాళ్ళు వీరు పౌలు అలాంటి గొప్ప విశ్వాస వీరుడు కదా నేను ఏ స్థితిని అనుభవించాడు కరువే కాదు వస్త్రహీనత అంటాడు ఓ స్థలంలో అంటాడు దిగంబరిగా ఉంటేనే అంటాడు దాని అర్థం ఏంటో తెలుసా ఒకే జాత బట్టలు ఉండేయట వేసుకున్న బట్టలు మాసిపోతే అవి ఉతికి ఆరేసేదాకా అవి ఆరిపోయిన తర్వాత ఆరిపోయేదాకా చీకటి గదిలోనో స్నానం చేసిన స్థలంలోనో దిగంబరిగా పౌలు ఉండేవాడట ఓ వ్యాఖ్యానకర్తె ఇలా అంటాడు సరిగ్గా అదే సమయంలో పౌలు తల్లి వచ్చిందట చూసింది నానా తిమూతి పౌలన్నెక్కడా ఉన్నాడమ్మా నేను వచ్చానని చెప్పు రమ్మను ఒక అర్తకం తర్వాత వస్తాడమ్మా ఇప్పుడు రాలేడమ్మా సరే నేనే వెళ్తా బాబు అన్న ఎక్కడున్నాడు చెప్పు నువ్వు వెళ్ళకూడదమ్మా నువ్వు వెళ్ళకూడదమ్మా అయ్యో ఎక్కడున్నాడు లోపటే ఉన్నాడులేమ్మా లోపటే ఉంటే నేను వెళ్తా లే వద్దమ్మా నువ్వు వెళ్ళకూడదు చూస్తే తట్టుకోలేవు ఏమైంది పౌలన్నకి అప్పుడు కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకుని అన్నాడు తిమోతి పౌలన్న దిగంబరిగా ఉన్నాడు దిగంబరా అదేంటి బాబు ఎందుకు ఒకే జాత బట్ట కట్టమ్మా ఒకే జాత బట్ట కదా అది ఊతికి ఆరేసా అవి ఆరిపోతేనే అవి వేసుకుని బయటకు రాగలుగుతాడమ్మా ఆ మాట విన్న తోడనే కన్న గర్భం కోయబడి పుట్టడు దుఃఖంతో నా పౌలా నీకేం కష్టంరా తారసుపట్నంలో భాగ్యవంతుడు రా నువ్వు ఆ యేసు ప్రభు నమ్ముకుని ఇన్ని కష్టాలు పాలైపోయావు రానాన్నా మీ నాన్నకు చెప్తా ఆ ఏసును వదిలిపెట్టు నీ ఆస్తి మరలా నీకు ఇస్తాడు నువ్వు భాగ్యవంతుడు అవుతావు రానాన్నా నీకు దండం పెడతా అని తల్లి పుట్టుడితో కొంత అంటే అప్పుడు ఈ మాట అన్నాడట కరువైన ఖడ్గమైన వస్త్రహీనత అయినా ఉపద్రవమైన క్రీస్తు యేసు ప్రేమ నుండి మనలో ఎడబాపు వాడేవాడు మరణమైనా జీవమైనా ఉన్నవైనా రాబోగునవైనా ఏవి యేసు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు ఇస్తేనే దేవుడా ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన దేవుడు దట్ సెట్ ఆయన ఒక్కడే దేవుడు దట్ సెట్ ఆయన కొరకే నేను బ్రతుకుతా ఇచ్చిన ఆయనే నా దేవుడు ఎవ్వకపోయినా ఆయనే నా దేవుడు సర్వకాలాలలో అన్ని స్థితులలో ఆయనను ఆరాధించే ఆరాధికులుగా మనం బ్రతకాలి అలాగని దైవజనమా దేవుడు ఇయక మానతాడా దేవుడు ఇయక మానతాడా ఇస్తాడు అని కాదు ఇస్తాడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకు సాక్షులుగా బ్రతకాలి అవును జకరియా ఎలిజబెత్లకు దేవుడు ఇవ్వలేదా మండుచు ప్రకాశించే బాప్తిష్పమిచ్చు ఇచ్చాడు దావికి ఒక కుమారుడు చనిపోతే ఆ కుమారునికి ప్రతిగా నలుగురు బిడ్డలను దేవుడు అనుగ్రహించాడు ఆ పేదలాజరు చనిపోతే ధనవంతుడు చనిపోతే ఎవరు వచ్చారో నాకు తెలియదు కానీ ఆ పేదలాజరు చనిపోతే పరలోకం నుంచి దేవదూతలు దిగొచ్చి ఆయన్ని పరలోకానికి తీసుకుని వెళ్ళారు పౌలు ఎన్ని శ్రమలు అనుభవించాడో అంత మహిమను ఇహమందు అనుభవించాడు పరమందుతోననుభవించాడు అందుకనే అంటాడు కదా పొందబో మహిమ ఎదుట ఎప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు దైవజన్మ పొందబోయే మహిమ ఎదుట ఎప్పటి కాలపు చులకని శ్రమలు ఎన్నదగినవి కాదు నీవే స్థితిలో ఉన్నా ఆ స్థితిలో ప్రభుని స్థుతిస్తూ సర్వకాలలో అన్ని స్థితులలో నా ప్రభుని ఆరాధిస్తూ బ్రతుకుతా ఇచ్చిన ఆయనే నా దేవుడు ఇవ్వకపోయినా ఆయనే నా దేవుడని అన్ని స్థుతులలో స్థుతిస్తూ ఆయనకు సాక్షులుగా బ్రతుకుదాం గాక అలా బ్రతుకుతామని తీర్మానం చేసుకుంటారా మీ కొరకు ప్రార్థన చేస్తాను తండ్రి మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు అవునయ్యా అన్ని కాలాలలో నిన్ను ఆరాధించే ఆరాధికులుగా బ్రతకాలి నీ సాక్షులుగా జీవించాలి అట్టి కృప ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీరు దయచేసి మహిమ పొందమని ఏసు నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాము తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన ఏసు క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక అమెన్ Amen. Thank you.